Gunde ninda gudi gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక సెప్టెంబర్ ఒకటవ తేదీ ఐదు వందలవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. మనోజ్ వ్యాపారం చేయాలని అనుకోవడంతో బాలు మనోజ్ కోసం ఒక ఫర్నిచర్ షాప్ అమ్మకానికుందని చెప్తాడు. బాలు సలహా మేరకు కుటుంబ సభ్యులంతా వెళ్లి ఆ ఫర్నిచర్ షాప్ను చూస్తారు. ఆ షాప్ను తీసుకునేందుకు సిద్ధమవుతారు. అయితే ఇప్పుడు ఆ షాపుకు ఎవరి పేరు పెట్టాలని చర్చలు జరుగుతున్నాయి. మనోజ్, రోహిణి తమ బిజినెస్ కు ఎలాంటి పేరు పెట్టాలని ఆలోచిస్తూ ఉంటారు. అదే సమయంలో ఇంట్లో వాళ్లు పలు రకాలుగా సూచనలు చేస్తారు. అయితే మీనా కూడా ఒక సలహా ఇస్తుంది. మీరు చేయబోయే వ్యాపారానికి సుశీలమ్మ గారి పేరు పెట్టుకుంటే బావుంటుంది అని అంటుంది. దాంతో రవి, శృతి కూడా ఆ పేరు పెట్టుకుంటేనే బావుంటుంది అని తమ అభిప్రాయాన్ని కూడా చెప్తారు. మరోవైపు ప్రభావతి తన పేరు ఎవరూ చెప్పడం లేదని మండిపడుతూ ఉంటుంది. ఇక మనోజ్, రోహిణి తాము ప్రారంభించబోతున్న ఫర్నిచర్ బిజినెస్ కు ఎలాంటి పేరు పెడితే బావుంటుందా అని ఆలోచిస్తూ ఉంటారు. అదే సమయంలో రోహిణి మనోజ్ వాళ్ళమ్మ ప్రభావతి పేరు పెడితే బావుంటుందని అంటుంది. కాని మనోజ్ మాత్రం వద్దంటాడు. తన తల్లి పేరును షాపుకు పెట్టుకుంటే కలిసిరాదని అంటాడు. ఇప్పటికే మన పార్లర్, మీనా పూల కొట్టు ఎలా మూసుకుపోయాయో చూశాం కదా అనంటాడు. కావాలంటే అమ్మకి ఓ చీర కొనిపెడదాం అనంటాడు. ఇక మనోజ్ మాటల్ని బాలు వింటాడు, రికార్డు చేస్తాడు కూడా. మీరు ఖచ్చితంగా మీ షాపుకు అమ్మ పేరు పెట్టుకోవాలి అని డిమాండ్ చేస్తాడు. లేకపోతే రికార్డును అమ్మకు వినిపిస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. దాంతో మనోజ్, రోహిణి కంగారు పడతారు. మరోవైపు శృతి రవితో తన నైటీని వేయిస్తుంది. రవి ఇంట్లో వాళ్లకు దొరికిపోతాడు, పరువు పోతుంది. ఆ తర్వాత బాలు రవిపై అదే పనిగా కామెంట్లు పేలుస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సెప్టెంబర్ రెండవ తేదీ ఐదు వందల ఒకటవ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. ప్రభావతి పెద్ద గొంతేసుకుని మీనాను పిలుస్తుంది. అత్త ప్రభావతి అరుపులు విన్న మీనా వెంటనే వస్తుంది. మీనా రాగానే ప్రభావతి ఏం వంట చేస్తున్నావు అని అడుగుతుంది. కిచెన్లో ఏ కూరగాయలుంటే ఆ వంట చేస్తానని అంటుంది. అదే ఏం కూరగాయలున్నాయి, ఏం వంట చేస్తున్నావు అని మళ్లీ ప్రశ్నిస్తుంది. అదే సమయానికి మనోజ్, రోహిణి తమ గది నుంచి కిందకొస్తారు. మనోజ్ తల్లి ప్రభావతితో ఈరోజు ఏం వంట చేస్తున్నారమ్మా అని అడుగుతాడు. మీకేది నచ్చితే అది చేయిస్తాన్రా అనంటుంది. రోహిణిని ప్రత్యేకంగా అడుగుతుంది, నీకేం వంట కావాలో చెప్పమ్మా, మీనా చేసి పెడుతుంది అని. అదే సమయంలో బాలు కూడా వస్తాడు. ప్రభావతి మాటలు వింటాడు. వాళ్ల కోసం నా భార్య మీనా ఎందుకు వండి పెడుతుంది అని అడుగుతాడు. వాళ్ళకి ఏం వంట కావాలో వాళ్లు చేసుకు తినలేరా అని అడుగుతాడు. దాంతో ప్రభావతి ఘాటుగా స్పందిస్తుంది. వాళ్లు వ్యాపారం చేయడానికి వెళుతున్నారు, మీనాలాగా ఇంట్లో ఉండడం లేదు కదా. వ్యాపారం అంటే నాలుగు చోట్లకు వెళ్ళాలి, నాలుగు విషయాలు తెలుసుకోవాలి, మాట్లాడాలి. అలా చేయాలంటే వాళ్ళకి ఒంట్లో శక్తి ఉండాలి కదా, అందుకోసం పుష్టిగా తినాలి. ఇక వాళ్లు వండుకోవడానికి సమయం ఉండడం లేదు కాబట్టి మీనాను వండమని చెబుతున్నాను అంటుంది. ఇంతకీ వ్యాపారమే ప్రారంభం కాలేదు, అప్పుడే బిజీ అయిపోయారా అంటూ బాలు కామెంట్ చేస్తాడు. అయితే బాలుని మౌనంగా ఉండమని చెప్పి రోహిణి ఏం వండాలో చెప్పు అని అడుగుతుంది ప్రభావతి. దాంతో రోహిణి వెజిటబుల్ బిర్యానీ చేయమని చెప్పండి అత్తయ్య అనంటుంది. అయితే మీనా స్పందిస్తూ అలా బిర్యానీ చెయ్యాలంటే కిచెన్లో కూరగాయలుండాలి కదా అనంటుంది. అందుకు సరిపడా కూరగాయలు లేవు అంటుంది. దాంతో రోహిణి మేం తెచ్చిస్తాం అంటుంది. ఆ వెంటనే మనోజ్ను కూరగాయలకు పంపిస్తారు. మనోజ్కు రోహిణి ఐదు వందలిచ్చి కూరగాయలు తీసుకురమ్మంటుంది. అయితే మనోజ్ కూరగాయల కోసం వెళ్లి చాలాసేపటి తర్వాత తిరిగి వస్తాడు. కూరగాయలు చేతికిచ్చి ఒక్క రూపాయి మిగిలిందని చేతిలో పెడతాడు. అందరూ షాక్ అవుతారు. సూపర్ మార్కెట్లో కూరగాయలు తెచ్చాను అనంటాడు. అయినా ఈ కూరగాయలకు అంత ఖరీదెందుకు అని ప్రశ్నిస్తారు. ఆ వెంటనే ఒక అబ్బాయి వచ్చి అందులో బిల్లు తప్పుగా పడింది, మూడు వందల రూపాయలు మీకే తిరిగి వస్తాయి అని ఇచ్చిపోతాడు. దాంతో మనోజ్ను ఇంట్లో వాళ్ళందరూ తిడతారు. వ్యాపారం ఎలా చేస్తాడో ఏంటో అని ఆందోళన పడతారు. మరోవైపు బాలు మీనాల పెళ్లి రోజు వస్తుంది. దాంతో మీనాని బాలుని ఇంటికి పిలిచేందుకు మీనా వాళ్ళమ్మొస్తుంది. ఇద్దర్నీ పిలిచి వెళుతుంది. ఇక ఆ తర్వాత బాలు మీనాల పెళ్లి రోజును ఘనంగా జరిపించాలని రవి శృతి అనుకుంటారు. మరోవైపు ఊర్నుంచి నానమ్మ సుశీల కూడా వస్తుంది. చాలా గ్రాండ్గా పెళ్లి రోజు జరుపుకోవాలని అనుకుంటారు. అదే సమయంలో మౌనికను కూడా పిలుద్దామనంటారు. కాని మౌనిక వస్తే సంజీవ్ గురించి అసలు విషయం బయటపడుతుందని మీనా భయపడుతుంది. దాంతో వాళ్లెందుకులే అనంటుంది. ఈ సందర్భంగా మీనాను అందరూ షాకింగ్గా చూస్తారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది.